పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మిమ్మల్ని దేవుడు దీవించును గాక. మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన ప్రభు నామంలో కోరుకుంటూ, అలాగే ఈ వాక్యానికి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇక వాక్య సందేశంలోకి వెళితే ఈనాటి వాక్య అంశము మనం చూద్దాము. జార విడుచుకొనుట అన్న అంశం మీద కొన్ని మాటలు మనము బైబిల్ గ్రంథం నుంచి నేర్చుకుందాం. దేవుడికి మహిమ కలుగుగాక. ప్రియ సహోదరులారా, చాలామంది దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు, దేవుడు ఒక మంచి మార్గం చూపించినప్పుడు, దేవుడు ఒక ఉన్నత స్థానంలో నిలబెట్టినప్పుడు ఒక్కొక్కసారి మానవుడికి అతి తెలివితేటలు లేక గర్వము వచ్చి వాటిని ఏం చేస్తాడంటే పాడు చేసుకుంటాడు. అలాంటి వ్యక్తిని ఈరోజు ఒక వ్యక్తిని మనము బైబిల్ గ్రంథం ద్వారా ఈ పాఠాన్ని నేర్చుకుందాం. వాక్యంలోకి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి దయగలనైనా ఈ యొక్క సమయంలో నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడబోతున్నందుకు వందనములు అయ్యా. ఈ నీ మాటలను ప్రకటిస్తున్న నాకు, వింటున్న నీ బిడ్డలకు నీ పరిశుద్ధమైన ఆత్మను కుమ్మరించి అయ్యా నా ప్రభా, నీ దివ్యమైన కార్యము చేయడానికి సహాయం చేయమని, వినువారిని చెప్పిన వారిని కూడా తండ్రి జ్ఞాపకం చేసుకోమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సంగమా, మరి ఒక వ్యక్తికి ఎలాంటి అవకాశం లేనప్పుడు, ఎలాంటి అర్హత లేనప్పుడు ఆ వ్యక్తికి ఎవరో ఒకరు సహాయం చేసినప్పుడు కొంతకాలం అయ్యాక వారి జీవితంలో గత కాలాన్ని మర్చిపోయి గత జీవన విధానాన్ని విడిచిపెట్టేసి గర్వంతో జీవించే వారిని ప్రజలు అలాగే దేవుడు కూడా క్షమించడు. అలాంటి ఒక వ్యక్తిని వాక్యం ద్వారా ఈరోజు మనం పరిచయం చేసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 10వ అధ్యాయంలో ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. ఆయన పేరే సౌలు. దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. దేవుడు సౌలు మీద దృష్టి ఉంచి సౌలుని ఎంచుకొని సౌలుని ఒక ఉన్నత పదములో, ఒక ఉన్నత స్థానంలో ఒక ఉన్నతుడుగా చేయాలని ఉద్దేశం కలిగి ఆయన ఏం చేశాడంటే, అప్పటికే ప్రవక్త అయిన సమూయేలుకు దర్శనమిచ్చి ఆయనతో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? సమూయేలు, నీవు ఇదిగో నీకు ఎదురుగా వస్తున్నావు, ఒక వ్యక్తి వస్తున్నాడు, అతన్ని ఇశ్రాయేలు మీద రాజుగా నేను ఏర్పాటు చేసుకున్నాను గనక నీవెళ్ళి అతన్ని అభిషేకించి రాజత్వానికి కావలసిన అర్హతను దయచేయు అని సమూయేలు చెప్పినప్పుడు సమూయేలు ఆ వ్యక్తిని వెతుక్కుంటూ వచ్చినప్పుడు అప్పుడు సౌలు గారు తప్పిపోయిన తన గాడిదలను వెతుక్కుంటూ వస్తాడు. ఇదంతా మొదటి సమూయేలు గ్రంథం 10వ అధ్యాయంలో 1 నుంచి 6 వచనాలు చూసినప్పుడు అక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తాయి. అయితే ఆ వ్యక్తిని సమూయేలు కలుసుకొని అతనికి శుభం అని చెప్పి అప్పుడు అంటాడు, సౌలు నీ జీవితము ధన్యత పొందింది, నీ జీవితము హెచ్చించబడుతుంది, నీ చరిత్ర దేవుడు హెచ్చింపజేయబోతున్నాడు అని చెప్పి సౌలు అనుకోకుండానే, సౌలు ఆశించకుండానే, సౌలు ఆ దృష్టి లేకుండానే ఏం చేస్తాడంటే అతన్ని తైలముతో అభిషేకించి, ఒలివ తైలముతో అభిషేకించి, నేటి నుంచి నీవు ఇశ్రాయేలులందరికీ కూడా రాజుగా ఉందువుగాక, నీ దేవుడైన యెహోవా నీకు అప్పగించిన కార్యాన్ని క్రమంగా చేసి నీ జీవితాన్ని ధన్యత పరుచుకుందువుగాక, దేవుడు నీకు తోడే ఉండునుగాక అని దీవించి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి మనం మామూలుగా జనరల్గా మనం మాట్లాడుకుందాం. ఎందుకు సౌలు గారిని మనం జ్ఞాపకం చేసుకోవాలి? కొంతకాలం అయ్యాక అదే సౌలుని దింపేసి తన అల్లుడైనటువంటి దావీదుకి ఎందుకు అధికారం ఇచ్చాడు అంటే, ఈరోజు ప్రియ సహోదరులారా, నీవు సంఘంలో కుటుంబంలో అర్హత లేకుండా ఉన్నావు. నీ కుటుంబం నిన్ను వెలివేస్తుంది, నీ కుటుంబం నిన్ను హేళన చేస్తుంది, నీ కుటుంబ సభ్యులు నిన్ను చులకనగా చూస్తున్నారు. అలాంటి స్థితిలో ఉన్న నీకు ఎవరో ఒకరు పిలిచి చక్కటి ఉద్యోగం ఇచ్చారనుకోండి, చక్కటి ఒక పొజిషను మీకు ఇచ్చారనుకోండి, అది అనుభవించిన నీవు కొంతకాలం అయ్యాక, మొదట్లో బాగానే ఉంటాం, కొంతకాలం అయ్యాక నీకు పని అప్పగించిన వారికి లేక నీకు సహాయం చేసిన వారిని నువ్వు మర్చిపోతావు. ఇది ఇప్పుడు జరుగుతున్న కాలంలో జరుగుతున్న నిజం ఇదే. సహాయం చేసిన వారిని మర్చిపోతాం. సహాయం చేస్తున్న వ్యక్తులను, వాళ్ళ స్త్రీ పురుషులను కాదు, ఎవరినైనా సరే కొంతకాలం అయ్యాక ఇప్పుడు నీవు అట్టడుగున ఉన్న నిన్ను ఒక మంచి పొజిషన్లోకి తీసుకొచ్చిన తర్వాత ఎందుకు పనికిరాని వాడవు లేక ఎందుకు పనికిరాని దానివని నిన్ను నీ కుటుంబ సభ్యులు హేళన చేసినప్పుడు నిన్ను ఒక మంచి పొజిషన్లో ఉంచడానికి ప్రయత్నం చేసిన ఆ వ్యక్తుల్ని కొంతకాలం అయ్యాక నువ్వేం చేస్తావంటే మర్చిపోతావు. మర్చిపోయి నువ్వు ఏదేదో ఆలోచించుకొని ఏం చేస్తావంటే ఆ వ్యక్తులతో మాట్లాడడమే మానేస్తాం. ఇది స్వభావం అండి, ఇది మానవ స్వభావం. ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు అవే.
మేలు చేసిన వాడిని మర్చిపోవడం మానవత్వం అవుతుందా? ఉపకారం చేసిన వారికి అపకారం చేయడం మానవత్వం అవుతుందా? అంటే అది లెక్క పెట్టుకోము మనం. ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న జీవన విధానంలో నువ్వు ఎలాగున్నావు అన్నదే చూస్తారు. ఆ సౌలు గారు కూడా అదే చేశారండి. ఇశ్రాయేలు మీద రాజుగా నిన్ను అభిషేకిస్తున్నాడు. నీ దేవుడైన యెహోవా మాట, నీ దేవుడైన యెహోవా మార్గము, నీ దేవుడైన సత్య మార్గము నిన్ను అనుసరించి నడుచుకున్న ఎడల నీవు మంచి మంచి రాజుగా ఉండడానికి అర్హత సంపాదించుకుంటావని సమూయేలు చెప్పిన మాటలు మర్చిపోయి కొంతకాలం అయ్యాక విరోధులైనటువంటి అన్యులైనటువంటి రాజులతో జతపడి ఏం చేశాడు? సమూయేలు మొదట చెప్పిన మాటను విడిచిపెట్టేశాడు. సమూయేలు మొదట అప్పగించిన కార్యాన్ని విడిచిపెట్టేశాడు. అన్య జాతితో కలిసిపోయి ఆయన ఏం చేశాడంటే అన్య మార్గాలను అనుసరించడం మొదలుపెట్టాడు. 15వ అధ్యాయం వచ్చేటప్పటికి, 15వ అధ్యాయము మొదటి సమూయేలు గ్రంథము 16 నుంచి 22 వచనాలు చూస్తే అక్కడ ఈ సౌలు గారు దారి తప్పినట్లుగా దేవుడు దర్శనం ద్వారా సమూయేలుతో మాట్లాడినప్పుడు సమూయేలు వచ్చి అతన్ని గద్దించాడు. ప్రియ సహోదరులారా, ఎందుకు మనం ఈ మాటలు జ్ఞాపకం చేసుకోవాలంటే, ఈరోజు నీ కుటుంబాన్ని నీ విలువేస్తున్నప్పుడు, నీ కుటుంబంలో నీకు విలువ లేనప్పుడు దేవుడే నీకు విలువిచ్చి ఒక స్థానాన్ని ఇచ్చి తన కుమారుడుగా కుమార్తెగా నీవెవరో తెలియకపోయినా సరే నువ్వు అందరికీ తెలిసినట్టుగా చేసిన దేవుడు, నీకు మేలు చేసిన దేవుడిని నువ్వు మర్చిపోయి నీకు ఇచ్చిన మంచి అవకాశాన్ని పాడు చేసుకుంటున్నావేమో క్రైస్తవుడా, క్రైస్తవుడా, అలా జ్ఞాపకం చేసుకోండి. నీవు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు పిలిచి ఇచ్చిన కార్యక్రమాన్ని నువ్వు చేయకుండా, దేవుడు చూపించిన మార్గంలో నడవకుండా మంచి అవకాశాన్ని పాడు చేసుకొని చివరికి ఏమవుతున్నావు అంటే పాత జీవితంలోకి నువ్వు వచ్చేస్తున్నావు. సౌలు కూడా అదే జీవితంలోకి వచ్చేసాడు కనుకనే అప్పుడు ఏం చేశాడు ప్రభు? సౌలును తప్పించి దావీదుని ఇశ్రాయేలు మీద రాజుగా చేశాడు. దేవుని స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఓ క్రైస్తవుడా, నీకు చక్కటి అవకాశం ఇస్తున్నాడు, చక్కటి జీవితాన్ని ఇస్తున్నాడు దేవుడు. నువ్వు చేసిన పాపాలన్నీ క్షమించాడు, నువ్వు చేసిన పొరపాట్లన్నీ క్షమించాడు, నువ్వు ఆడిన అబద్ధాలన్నిటికీ కూడా ఆయన క్షమించి నిన్నొక మంచివాడుగా గుర్తించి. కానీ మనుషులు ఎవరిలో కూడా మంచితనం లేదండి ఈ రోజుల్లో. మానవత్వం లేదు, న్యాయం లేదు, అంత అన్యాయమే నడుస్తుంది, అంత అక్రమాలే నడుస్తుంది, అన్ని అబద్ధాలే. అలాంటి సమయంలో నిన్ను ఎంచుకొని నిన్ను వేరుపరిచి నీకు ఒక స్థానాన్ని ఇస్తే కొంతకాలం అయ్యాక ఆ స్థానంలోంచి నువ్వు తొలగిపోతున్నావు క్రైస్తవుడా.
కానీ చిట్ట చివరికి నీ జీవితం ఏమైపోతుందో ఆలోచించుకోండి. జార విడుచుకుంటున్నావు, విడిచిపెట్టేసుకుంటున్నావు, ఆ మార్గం నుంచి తప్పుకుంటున్నావు. తప్పుకున్న తర్వాత మరలా ప్రభు నన్ను క్షమించు అంటే ప్రభు క్షమిస్తారా? ప్రభు మరలా ఆ నూతనమైన జీవితము, నూతనమైన అలవాట్లు నీకు ఇస్తాడా? ఇవ్వడానికి ఇష్టపడతాడా అంటే ఇష్టపడ్డు. అయితే సౌలు అనుకోలేదు, సౌలు కోరుకోలేదు, సౌలు ఆశించలేదు. కానీ సౌలు యొక్క ప్రవక్తను బట్టి సౌలుని ఎంచుకున్నాడు ప్రభు. అలాగే ఈరోజు మన ప్రవక్తను బట్టి దేవుడు మనల్ని ఎంచుకున్నాడు. మన పాపాత్ములమే, దుర్మార్గులమే, అబద్ధములు ఆడిన వారమే, ద్రోహం చేసేవారమే. అయినా సరే దేవుడు మనల్ని ఒక ఉన్నత స్థానంలో పెట్టి, నీవు పరిశుద్ధపరచబడిన కుమారుడివి, కుమార్తెవి, నేను పరిశుద్ధుడు కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి, ఇదిగో మీరు రాజులైన వంశానికి చెందినవారు అని ఆయన ఒక మనకు మంచి స్థానాన్ని ఇస్తే పాడు చేసుకుంటున్నామండి ఈరోజు. కారణం, నీలో అహంకారము పెంచుకొని, నీలో అవివేకాన్ని పెంచుకొని, నీలో అబద్ధం అనే జీవితంలో ప్రయాణిస్తూ ఇదే జీవితము, ఇదే శాశ్వతం అనుకుంటున్న నీవు ఒక దినాన పడిపోతావన్న సంగతి మర్చిపోతున్నావు. దేవునికి మహిమ కలుగుగాక. జాగ్రత్త ఓ క్రైస్తవుడా, ఎందుకంటే దినములు చెడ్డవి అని చెప్పాడు ప్రభు. ఎప్పుడు చెప్పాడు ఈ మాట? కొన్ని వేల సంవత్సరాల క్రితం చెప్పాడు. దినములు చెడ్డవి కనుక నరపుత్రుడా నీవు జాగ్రత్తగా ఉండని హెజ్కేలుతో చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. సమయం సమీపిస్తుంది కనుక నీ జీవితాన్ని సరి చేసుకోమన్న ప్రకటన గ్రంథంలో చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. నిన్ను ఎవ్వరు గుర్తుపట్టలేదు, నిన్ను ఎవరు గుర్తించలేదు, నీకు ఎవరు జీవితాన్ని ఇవ్వలేదు. అలాంటి నీకు ప్రభు జీవితం ఇస్తే, ప్రభు నిన్ను గుర్తిస్తే, ప్రభు ఒక ఉన్నత స్థానం పెడితే అహంకారుడుగా ఉంటూ దేవుడికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ, దేవుడికి ఇష్టం లేని కార్యాలు చేస్తూ అదే ఆనందం అనుకుంటున్నావేమో, జాగ్రత్త. దేవుడికి మహిమ కలుగును కాక. ప్రియ సంగమా, బైబిల్ ఏం బోధిస్తుందంటే క్రైస్తవులు ఎదిగే కొలది కూడా ఒదిగి ఉండాలని నేర్పిస్తుంది. ఇదే సత్యం. బైబిల్ సత్యం ఏంటి అంటే ఎదిగే కొలది ఒదిగి ఉండాలంట. దేవుడికి మహిమ కలుగుగాక. రేపు ఏం సంభవించబోతుందో మనకు తెలియదు కనుక ముందుగానే మనం గ్రహించుకొని ఏం చేయాలి? దేవుడికి లోబడి ఉండమంటుంది వాక్యము. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 9వ వచనంలో చూస్తే అక్కడ ఇలాగ రాయబడింది. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 9వ వచనంలో రాయబడింది, వ్యాకుల పడుడి, ఏడువుడి, మీ ఆనందము మీ నవ్వును చింతనకును, మీ ఆనందం దుఃఖముకును మార్చుకొనుడి.
అని అక్కడ ఖచ్చితంగా 9వ వచనంలో మాట్లాడాడు. ప్రతి సంఘం ఈరోజు మనం అనుభవిస్తున్న ఆనందం క్రీస్తు దయ ఉండాలి. మనం పొందుకున్న సంతోషం క్రీస్తులో ఉండాలి. ఇది క్రైస్తత్వానికి, క్రైస్తవులకు నేర్పిన పాఠం ఇది. దేవునికి మహిమ కలుగును గాక. ఇంతకాలం నువ్వు లోకంలో ఎలా జీవించావో విడిచిపెట్టే, ఇంతకాలం నువ్వు మనుషులతో ఎలా ఉన్నావో విడిచిపెట్టే. కానీ అవకాశాన్ని జారి విడుచుకొని ప్రభువా నేను తప్పు చేశాను అంటే ప్రభు క్షమించడు. అందుకే ఈ సౌలుని మళ్ళీ ఏం చేశాడు? యథాస్థితికి దింపేశాడు. ఏ స్థితికి? మళ్ళా పాత జీవితంలోకి నెట్టేశాడు ప్రభు. ఏ ఏ ఏ మనుషునైతే కోరుకున్నాడో అదే మనుషుడు కొంతకాలానికి దేవుడికి వ్యతిరేకంగా చేస్తే దేవుడు వెంటనే పక్కకు తీసేశాడు. జాగ్రత్త. ఈరోజు నీవు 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 దేవుడి దృష్టిలో ఉన్నావా, లేకుంటే నీ సొంత మార్గంలో ప్రయాణం చేస్తున్నావా? దేవుడి ఆలోచన ప్రకారంగా జీవించడానికి సిద్ధపడ్డావా, లేక నీ సొంత ఆలోచనతో జీవించడానికి సిద్ధపడ్డావా? మీరే ఆలోచించుకోండి, మీరే ఆలోచించుకోండి. ప్రియ సంగమా, బైబిల్లో ఉన్న మాట, బైబిల్ చెప్పిన మాట, ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నాలో ఉన్నవాడు తనను తాను తగ్గించుకొని జీవిస్తే పరలోక రాజ్యంలో స్థానాన్ని ఇస్తాను అంటాడు. ప్రభు ఒక మాట చెప్తాడండి. మత్తయి సువార్త 11 అధ్యాయం 29వ వచనంలో అంటాడు, నేను సాత్వికులను దీన మనసు కలిగిన వాడు అన్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు. ఏమన్నాడండి? నేను సాత్వికులను దీన మనసు కలిగిన వాడు అంటాడు మత్తయి సువార్త 11 అధ్యాయం 29వ వచనంలో. అంటే అధికారం కలిగిన క్రీస్తు, సర్వాధికారం పొందుకున్న కుమారుడైన క్రీస్తు ఏమంటున్నాడు? దీన మనసు కలిగిన వాడిని అంటున్నాడు. మరి నీలో నాలో దీన మనసు ఉందా? నీలో నాలో సాత్వికం అంటే నెమ్మది కలిగిన జీవితం, అన్ని విషయాలు కూడా తగ్గించుకునే స్వభావం ఉందా? ఉంటే ధన్యుడివే, ధన్యురాలివే. ప్రియ సంగమా, దినములు చెడ్డవి గనక, దినములు జరిగిపోతున్నాయి గనక, అనగా మనకి ఇచ్చిన ఆయుష్కాలం తరిగిపోతుంది గనక, ప్రభువు నీకు అప్పగించిన పని, నీకు చెప్పిన మాట శ్రద్ధగా విని శ్రద్ధగా చేసినప్పుడు ఇహలోకములోను పరలోకంలో కూడా దేవుడు నీకు స్థానాన్ని ఇస్తాడని ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. సౌలు యొక్క జీవితాన్ని ఎందుకు ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, అర్హత లేని సౌలుకి అర్హతనిచ్చాడు. కానీ అది నిలబెట్టుకోలేక ఏం చేశాడు? అదే ప్రభు చేత తప్పించబడ్డాడు. జాగ్రత్త, నీవు కూడా తప్పించబడుతున్నావేమో చూసుకో. తప్పించబడడం అంటే ఏంటి? చంపడం కాదండి. నీకు ఇచ్చిన ఆశీర్వాదము, నీకు ఇచ్చిన అభిషేకం, నీకు ఇచ్చిన ప్రవచనము, నీకు ఇచ్చిన వాక్య సందేశము, నీకు ఇచ్చిన ఏదైతే దైవ కార్యాలు నీకు ఇచ్చాడో అవన్నీ కూడా తీసేస్తాడు.
తీసేస్తాను నీ దగ్గర నుంచి. అప్పుడు నీవు అబద్ధపు ప్రవక్తకుడుగాను, అబద్ధపు బోధకుడుగాను, అబద్ధపు గాయకుడుగాను, అబద్ధపు ప్రార్థనా పరుడుగానే మిగిలిపోతావు. కానీ ప్రభు దృష్టిలో బల నమ్మకమైన దాసుడుగా జీవించలేవు, జీవించలేవు, జీవించలేవు. ఇది సత్యము. అయితే ప్రభు మాట్లాడుతున్నాడు ఈ యొక్క సమయంలో, సౌలులాగా మీరు ఉండొద్దు అంటున్నాడు. దేవుడికి మహిమ కలుగుగాక. సౌలులాగా మీరు ఉండొద్దు అంటున్నాడు. అందుకే ఇక్కడ బోధించే మాట ఏంటంటే, సౌలు లాంటి మనస్తత్వం మనకొద్దు. దేవుడు అర్హత లేని నీకు అర్హతలు ఇచ్చినప్పుడు దాన్ని కాపాడుకొని ఇంకా ముందుకు కొనసాగడానికి ప్రయత్నం చేయండి. జార విడుచుకోవద్దు వచ్చిన అవకాశాన్ని. జార విడుచుకుంటే నీ జీవితంలో అన్నీ కోల్పోతావు. మునుపుడు కంటే వెనకటి స్థితి ఇంకా దీన స్థితికి వచ్చేస్తుంది. అందుకే అలా చేయకుండా ప్రభుకు లోపడతాం, ప్రభుకు భయపడతాం, ప్రభు యొక్క మాటకు, ప్రభు యొక్క ఆ యొక్క వాక్యానికి విలువిద్దాము. మనలను, మన సంఘాలను, మన కుటుంబాలను, మన ప్రాంతాలను ప్రార్థన ఆయుధం ద్వారా మనం కాపాడుకుందాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన ఆయుధం ద్వారా కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే మనం ప్రభుకు లోబడి ఉండాలి. ప్రభుకు లోబడి ఉండాలంటే ఆయన ఏం చెప్పాడు ఖచ్చితంగా చేసి మనం ప్రభువుని సంతోషపరచాలి. అది ఈ వాక్యంలో మర్మం. ప్రియ సహోదరులారా, ఒట్టినే సౌలుని తప్పించలేదు ప్రభు, ఒట్టినే తప్పించలేదు. అపొస్తలుల కార్యాల్లో ఉంటుందన్న మాటలు, అపొస్తలుల కార్యాల్లో రాయబడిన మాటలు ఏంటంటే, సౌలుని తప్పించి దావీదుని ఇశ్రాయేలుకు రాజుగా చేసిందని ఉంటుంది. ప్రియ సంగమా, ఎందుకు ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలంటే, నీవు ఎక్కడో ఉన్నదానివి, ఎక్కడో ఉన్నవాడివి, నువ్వంటే ఎవరికి తెలీదు, నువ్వంటే ఎవరికి గౌరవం లేదు, నువ్వంటే అసలు నువ్వెవరో నీ ప్రాంతవాసులకే తెలియదు. అలాంటి నిన్ను ప్రపంచానికి పరిచయం చేసిన ప్రభువుకే మనం ద్రోహం చేస్తే అది ఎంతవరకు న్యాయమో ఒకసారి ఆలోచించుకోండి. ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, మీకు ఏదైతే పని అప్పగించాడో ఆ పని ఖచ్చితంగా చేయండి, నమ్మకంగా చేయండి, చివరి వరకు చేయండి. కానీ చివరి వరకు చేయలేకపోయాడు సౌలు. అందుకే మధ్యలోనే తప్పించబడ్డాడు. అలాగ మనం తప్పించబడకూడదు. ప్రభువుని మనసు నొప్పించకూడదు. నొప్పించే వారుగా మనం ఉంటే మన జీవితంలో మనమే కాదు, మనం వెనుకున్న సైన్యం అనగా మన బిడ్డలు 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 తరతరాలు కూడా బాధపడవలసిన సందర్భం వస్తుందని మీకు తెలియజేస్తున్నాను. కనుక ఈ మాటలు వింటున్న మీలో పరివర్తన కలిగి ఉండాలని, దేవుడికి లోబడి ఉండాలని, దేవుడు మీకు అప్పగించిన పని చేసి, ఇదిగో ప్రభువా, నీవు నాకు అప్పగించిన పని నేను చేశానని క్రీస్తు ఎలాగైతే యోహాను సువార్త 17 అధ్యాయంలో మొదటి మాటలో చెప్పబడ్డాడో అలాగే మనం కూడా చెప్పగలిగిన సత్తా సంపాదించుకోవాలని ఆ దమ్ము మనం సంపాదించుకోవాలి. ప్రభు చేత ఇంకా మన తరతరాలందరూ కూడా ఆశీర్వాదం పొందుకునే వారుగా ఉండాలని, ఉంచబడాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ మాటను మీకు ప్రకటన చేస్తున్నాను. క్రీస్తు అంటారు 17 అధ్యాయం యోహాను సువార్తలో, తండ్రి ఈ మాటలు చెప్పి కన్నులు పైకెత్తి అంటాడు, తండ్రి నీవు నాకు ఈ లోకంలో అప్పగించిన పని నేను తుదముట్టించి తిని అన్న మాట ఈరోజు ఎంతమంది మనం చెప్పగలుగుతున్నాము? లేక సౌలు వల్లే మధ్యలో విడిచిపెట్టేసి మన ఇష్టానుసారంగా జీవించగలుగుతున్నామా? అలా జీవిస్తే నీవు దాసుడివి కాదు, దాసురాలివి కాదు. లోకానికి నువ్వు ఆహా భలే అనుకోవచ్చు, కానీ ప్రభు దృష్టిలో నువ్వు ద్రోషువే. ప్రభు దృష్టిలో నువ్వు మోసం చేసిన వాడివే. ప్రభు దృష్టిలో నువ్వు మోసం చేసిన దానివే. ఈరోజు క్రైస్తత్వం ఎలాగైపోయిందంటే వాక్యానికి శిరస్సు ఉంచే వారు తక్కువైపోయారు, కల్పనా కథల వైపు తిరిగేవారు ఎక్కువైపోయారు. ఈ కల్పనా కథల వైపు తిరిగేవారు ఎవరు? సౌలు సంతతి అంటారు బైబిల్. నీవు సౌలు సంతతిలో ఉన్నావా లేక ప్రభు సంతతిలో ఉన్నావో ఆలోచించుకోవాల్సిందిగా ప్రభు నామములో కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ స్వరూపి దయగలనైనా, ఈ యొక్క సమయంలో నీ వాక్కు ద్వారా మా అందరితో మాట్లాడావు. నిజమే తండ్రి, నీవు ఇచ్చిన అవకాశాలు జార విడుచుకోకుండా తండ్రి వాటి యందు నాన్న మేము లక్ష్య పెట్టి జీవించలాగును, భయము భక్తితో తండ్రి నిన్ను సేవించలాగును. అయ్యే తండ్రి, నీవు అప్పగించిన పని మా బ్రతుకంతా తండ్రి జరిగించి నీ చేత భలే దాసుడు దాసురాలు అనిపించుకునే జీవితం మేము పొందుకునేలాగును నీ కృప చూపించమని, అయ్యా మాటలు నీ బిడ్డలకు తండ్రి ఆలోచన కలిగించమని. ఒకవేళ అయ్యా తెలుసో తెలియకో దారి తప్పితే నాన్న అంటే వారందరికీ కూడా మంచి మార్గం చూపించి నా ప్రభ, వారు చేసిన పాపములన్నీ క్షమించి అయ్యా మరొక అవకాశం నీ చిత్తమైతే వారికి దయచేసి నామను మహిమ పొందుకోమని, అవమానించిన చోటే తండ్రి ఘనత నాన్న వారికి దయచేస్తామని కోరుకుంటూ క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనములు తెలుపుకుంటూ దయచేసి మరొకసారి చెప్తున్నాను, ఈ వాక్యానికి వారికి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు జీసస్ బ్లెస్సింగ్ అనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు చేసుకోవాల్సిన ప్రభునామంలో కోరుకుంటున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.